ఒక పేద ఊరు అది. దాంట్లో ఎవరు ధనవంతులు ఉండేవారు కాదు. ఆ పేద ఊరిలోనే ఒక పేద ఇంట్లో ఒక కుమ్మరి ఉండేవాడు. అతనికి జీవనాధారం కుండలను చేసుకుంటూ వాటిని బాగా ఎండపెట్టుకొని వాటిని అమ్ముకుంటూ ఉంటాడు. అతను కుండలు ఎంత బాగా చేస్తాడంటే చాలా అందంగా చేసుకుంటూ వాటిని తీర్చిదిద్దుతూ ఉంటాడు. అలాగా ఆ కుమ్మరి ఆ కుండల్ని చేసుకుంటూనే వాటిని కొన్ని పెద్దవి, కొన్ని చిన్న సైజుల్లో చేసుకొని వాటిని చాలా అందంగా చేసుకుంటూ వాటితో బతుకుతూ ఉంటాడు. అతనికి మూడు కుండలు లోపల ఉంటాయి. ఒకటేమో అందంగా ఉంటుంది, ఒకటేమో నల్ల కుండ, ఇంకోటేమో సగం విరిగిపోయిన కుండ. అందంగా ఉన్న కుండ అంటుంది, మీకంటే నేనే ఎక్కువ అందంగా ఉన్నాను కాబట్టి ఈ యజమాని నన్నే నాకు ఒక స్టూల్ వేసి మరీ నన్ను పైన కూర్చోబెట్టాడు. మీరు నల్లగా ఉన్నారు కాబట్టే మిమ్మల్ని కింద కూర్చోపెట్టాడు అని పొగరుగా ఆ ఎర్రకుండ మిగిలిన రెండు కుండలతో అంటుంది. అప్పుడు నల్ల కుండ అంటుంది, అందం అనేది మనుషుల్ని రంగుల్ని బట్టి రాదు, మనలో ఉన్న నిజాయితీని బట్టి, మనం చేసే పనులు బట్టి, మనకున్న బుద్ధిని బట్టి మనకి హోదా అనేది వస్తుంది, మంచితనం అనేది ఉంటుంది అని చెప్పింది నల్లకుండ. దానికి ఎర్రకుండ ఒప్పుకోలేదు. బయట కుమ్మరతను కుండలు చేసుకుంటూ ఉండగా ఒక డబ్బున్న వ్యక్తి వచ్చి, నాకు ఒక మంచి కుండ కావాలి, అది చాలా అందంగా ఉండాలి అంటూ అతనిని అడిగాడు. ఇవే బాబు నా దగ్గర ఉన్న కుండలు, మీకు ఏ కుండ కావాలో తీసుకోండి అని అంటూ చెప్పాడు. కాదు, నాకు మంచి కుండే కావాలని పట్టుపట్టేసరికి లోపలికి వచ్చి తను దాచుకున్న కుండల్లోంచి ఆ ఎర్ర కుండను తీసి అతనికి ఇవ్వాలి అనుకున్నాడు. దానిని అలాగే తీసుకొని బయటికి వెళ్ళి అతనికి ఇవ్వాలి అనని దానికి చెప్పుకుంటూ, నువ్వు ఇన్నాళ్ళు నా దగ్గర ఉన్నావు, ఇకపైన నా దగ్గర ఉండే అవకాశం నీకు లేదు, నువ్వు ఒక ధనవంతుడి ఇంటికి వెళ్ళబోతున్నావు అంటూ ఆ కుండకు చెప్పి మరీ ఆ కుండను బయటకు తీసుకొని వచ్చాడు. అప్పుడు ఆ ధనవంతుడు అంటాడు, ఇప్పటికీ సరైన కుండను తీసుకొని వచ్చావు, ఇది నాకు చాలా బాగా నచ్చింది, దీన్ని నేను ఎంత పెట్టైనా కొం కొంటాను అని చెప్పేసి చెప్పాడు. ఆ కుండ కూడా లోపల చాలా సంతోషపడిపోతుంది ధనవంతుని ఇంటికి వెళ్తున్నానని. ఆ కుమ్మరతను లోపలికి వచ్చి ఆ నల్ల కుండను సగం విరిగిపోయిన కుండ వైపు చూస్తూ, మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు కానీ నాకు ఎప్పటికీ ఉపయోగపడరనుకుంటా అని చెప్పేసి వాటిని తీసుకెళ్ళి ఒక అడవి మధ్యలో వాటిని వదిలిపెట్టాడు. అలా వదిలిపెట్టిన వాటిని కుండలు ఎంతగానో బాధపడ్డాయి. మన అవసరం ఎవరికీ లేదనుకుంటా అనుకుంటూనే తర్వాత కొంచెం సంతోషపడ్డాయి. ఎందుకంటే మన అవసరం లేదు అనుకునే వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు. మన అవసరం తప్పకుండా ఎవరికో ఒకళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అక్కడికి మనల్ని దేవుడే పంపిస్తాడు అనుకుంటూ ఉన్నాడు.
ఆ అడవి మార్గంలోనే ఒక కట్టెలు కొట్టుకునే అతను ఇంకా నిరుపేద. అతనికి కనీసం మంచినీళ్ళు పోసుకోవటానికి ఒక కుండ కూడా లేదు. అతనికి ఆ కుండ కనపడింది. ఆ కుండని ఆ పక్కనే ఉన్న విరిగిపోయిన కుండని కూడా అతని వెంట తీసుకొని వెళ్ళాడు. ఆ కుండలో కొన్ని నీళ్లు పోసాడు. అవి ఎంత చల్లగా వచ్చాయంటే చాలా చల్లగా అయ్యాయి. ఆ విరిగిపోయిన కుండ ఎందుకు పనికిరాదు అనుకున్నా కానీ దాంట్లో కొంత మట్టి పోసి దాంట్లో ఒక మొక్కని కూడా నాటాడు. అది ఎంతో బాగా పచ్చబడింది. మీకు దేనికి అలా దేనికి ఉపయోగపడుకున్న కుండలు కూడా ఎంతో బాగా ఉపయోగపడుతున్నాయి. మిమ్మల్ని కూడా మీరు ఎవ్వరికీ పనికిరారు, మీరు ఇంత అగ్లీగా డర్టీగా ఉన్నారని మిమ్మల్ని ఎవరినైనా అంటే మీరు పట్టించుకోకండి. మీరు ఏ రోజుకైనా పెద్ద స్థాయిలో ఉంటారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.